నమస్కారం. మే 23 శుక్రవారం apara ekadasi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadasi తిథిని apara ekadasi అంటారు. ఇది చాలా శక్తివంతమైన ekadasi. 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం apara ekadasi వచ్చింది. apara ekadasi రోజు ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. apara ekadasi రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. లక్ష్మీనారాయణుల చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఏ మంత్రమైనా చదువుకుంటూ తులసి దళాలతో పూజ చేయండి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా విగ్రహం ఉంటే మాత్రం గంగాజలంతో అభిషేకం చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వెలిగించాల్సిన